నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. దాదాపు కొన్ని రోజుల నుంచి కూడా వైసీపీ నాయకుల మీద, ఇళ్ల మీద ఎటువంటి దారుణ హత్యలు, అదేవిధంగా దారుణ కార్యక్రమాలు జరుగుతున్నాయో మనందరికీ కూడా విదితమే. మనందరం కూడా ఈ అన్నింటిని కూడా ప్రత్యక్షంగా చూస్తాం. ఇటు కార్యకర్తల మీద, అటు వైసీపీ నాయకుల మీద హౌస్ అరెస్టులు, అదేవిధంగా ఇళ్ల మీద రాళ్ల దాడి, ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. మన కొడాలి నాని మీద, జోగి రమేష్ మీద, అదేవిధంగా ఈ రోజు mithun reddy ఇంటి మీద కూడా ఆ దాడి జరిగింది. సో ఏ విధంగా జరిగింది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా punganur ఉద్రిక్తత చోటు చేసుకుంది. punganur లో ఇక వైసీపీ ఎంపీ mithun reddy మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి వెళ్లారు. దాడులకు గురైన పార్టీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ క్రమంలో టీడీపీ శ్రేణులు రెడ్డప్ప ఇంటిని చుట్టుముట్టి రాళ్ల దాడికి పాల్పడ్డారు. దీంతో పోలీసులు మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. ఇక ఆందోళన కూడా అడ్డుకున్నారు. సో ఇదంతా కూడా మిథున్ రెడ్డికి అదేవిధంగా రెడ్డప్ప వీళ్ళిద్దరి మధ్య కూడా జరుగుతున్న వారుగా మనందరూ కూడా కనిపిస్తుంది. సో దీనికి నేపథ్యంలోనే ఆ మిథున్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేసినట్లు కూడా తెలుస్తోంది. చాలా రోజుల నుంచి ఏ విధంగా అయితే వైసీపీ నాయకుల మీద ఏ విధంగా అయితే దాడులు జరుగుతున్నాయో వాటిలన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఇందాకలే స్పందించారు. ఇదంతా కూడా దారుణ టీడీపీ చేస్తున్న, అదేవిధంగా కొంతమంది వర్గాలు, సామాజిక వర్గాలు చేస్తున్న దారుణ హత్య అంటూ కూడా ఇదంతా కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు. సో ఈ రోజు జరిగిన, అంటే నిన్న రాత్రి జరిగిన వినుకొండలో జరిగిన దారుణ హత్యకు కూడా చాలా మంది నేతలు ఇప్పుడిప్పుడే స్పందిస్తూ వస్తున్నారు. ఉదయం తెల్లగానే కూడా వెరీ బ్యాడ్ మార్నింగ్ కూడా దీన్ని వైసీపీ శ్రేణులు చెప్పారు. సో ఇదే నేపథ్యంలోనే వీరందరూ కూడా కలిసి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి కూడా ఎక్స్లో కూడా పోస్ట్ చేస్తారు. జరిగిన వీడియోను కూడా ట్యాగ్ చేశారు. సో ఇదంతా కూడా మమ్మల్ని కాపాడండి, మేము కూడా భారతీయులమే, మమ్మల్ని కూడా కాపాడండి, ఎందుకు ఇలాంటి దారుణాలు జరుగుతున్నా కూడా మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, ఇళ్ల మీద, కార్యాలయాల మీద, మా మీద ఎస్పెషలీ హత్యలు జరుగుతున్నా కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు అంటూ కూడా ద్రౌపది ముర్ముకు కూడా వీళ్ళందరూ కూడా ఆ వైసీపీ శ్రేణులు ట్యాగ్ చేసినట్లు కూడా తెలుస్తోంది. ఆల్రెడీ గవర్నర్ కూడా వినిపించుకున్నారంట. సో గవర్నర్ రెస్పాండ్ అవ్వలేదంట్లు కూడా తెలుస్తోంది. సామాజిక మాధ్యమాల్లో వీటిలన్నింటిలో కూడా చక్కలు కొడుతున్న నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళు ద్రౌపది ముర్ముకు కూడా ఇవాళ మార్నింగే రెస్పాండ్ అయ్యే విధంగా కూడా వీళ్ళు ట్యాగ్ చేశారు. మేము కూడా ఇండియన్సే, మాది కూడా ఇండియానే, కనీసం మమ్మల్ని కాపాడండి, ఈ హత్యల నుండి మమ్మల్ని కాపాడండి, ఎలాగోలా మేము బతికి బయట కడతాము అంటూ కూడా వైసీపీ నాయకులు చెప్తున్నారు. సో దాదాపు కూడా ఇలాంటి రెస్పాన్స్ ఇప్పుడు కరువైందని కూడా చెప్పవచ్చు. ఇన్ని రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి ఇంత జరుగుతున్నా కానీ స్పందించట్లేదు, నాయకులు స్పందించట్లేదు, మేము ఎలా ఉండాలి, మేము పార్టీలో ఉండాలా వీడాలా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఉన్న మీ అండ చూసుకునే కదా మేము కూడా ఇప్పుడు బాగా మంచిగా ఉంది అప్పుడు, కానీ ఇప్పుడు చూస్తే మాకెందుకు మీరు సపోర్ట్ ఉండట్లేదు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. సో ఇదే నేపథ్యంలో ఈ రోజు వినుకొండలో జరిగిన దాడి మీద కూడా జగన్మోహన్ రెడ్డి రెస్పాండ్ అయ్యారు. సో వాటి మీద కూడా రెస్పాండ్ అవుతూ టీడీపీ అదేవిధంగా అధికార పార్టీ పరాకాష్ఠకు చేరడానికి కూడా ఇది ఒక ఉదాహరణ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించారు. సో దాదాపు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి చాలా ఈ యొక్క జరిగినాయి అంటూ కూడా వైసీపీ శ్రేణులు అనుకుంటున్నారు. సో దాదాపు కూడా ఈ రోజు జరిగిన ఆ మిథున్ రెడ్డి యొక్క ఇన్సిడెంట్, అదేవిధంగా నిన్న అర్ధరాత్రి జరిగిన వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ కూడా మనం చూసుకున్నట్లయితే నిజంగానే అవునా అనిపించే విధంగా కూడా ఉన్నాయి. సో ఒక ఎగ్జాంపుల్ మనం చూద్దాము, ఏ విధంగా ఈ యొక్క రాళ్ల దాడి జరిగిందనే దాని మీద కూడా మనం ఒకసారి చూద్దాం. సో కారులను కూడా ఏ విధంగా ధ్వంసం చేస్తున్నారు మనందరం చూస్తున్నాము. కనీసం చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆపే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఏ పార్టీ అయినా కానీ ఇంత దారుణాన్ని కూడా ఒడికట్టకూడదు. మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ కూడా పోలీసులు జస్ట్ ఆపుతున్నారు. ఆ తర్వాత కారుది ఇదంతా జరుగుతున్నా కానీ వాళ్ళు ఎవరు కూడా స్పందించట్లేదు. అంటే చూస్తూ ఉన్నారు, అడ్డుకుంటున్నారు. కానీ ఇదంతా కూడా రెడ్డప్ప ఇంటి దగ్గర కూడా జరుగుతూ ఉంది. దాదాపు కూడా ఆ శ్రేణులందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు ఏమన్నా జరుగుతాయి అంటూ కూడా పోలీసులు మిథున్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అంటే ఏ పార్టీ అయినా కానీ ఇటు పక్క వైసీపీ కానీ అటు కూటమి ఎందుకు ఇలాంటి దాడులు అనేది కూడా ఉత్పన్నమవుతున్నాయి. దాదాపు ఎలక్షన్ జరిగి నెల రోజులు మాత్రమే అవుతున్నా కానీ ఎందుకు ఇంత దారుణానికి ఒడిగడుతున్నారంటూ కూడా జనాలు బెంబేలెత్తిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా కనిపిస్తూ ఉంది.
రైట్, పోలీసులు అందరూ ఇక్కడే ఉన్నారు, పోలీసులు అందరూ ఇక్కడ ఉన్నారు. అక్కడ ఒక వ్యక్తి కార్ని కూడా ఎలా ధ్వంసం చేస్తున్నారో చూస్తున్నాం మనం. అక్కడికి వెళ్ళరు పోలీసులు, చాలా మంది ఇక్కడే ఉన్నారు పోలీసులు, దాదాపు ఉన్న వాళ్ళందరూ. అంత పగడ్బందీగా జనాలందరూ కూడా ఆయన కొడుతున్నా కానీ పోలీసులు కూడా వెళ్ళట్లేదు. జనాలు కూడా ఆపే ప్రయత్నం అయితే కూడా చేయట్లేదు. ఇంకా కర్ర తీసుకొని ఇంకొకరు మళ్ళీ కారుని ధ్వంసం చేయడానికి పాల్పడతారు. అదిగోండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క దాడులు అనేది రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, హత్యలు పెరిగిపోతున్నాయి. సో ఏ పార్టీ అయినా కానీ, ఇటు వైసీపీ కానీ అటు కూటమి కానీ ఇద్దరు కూడా ఇలాంటి దాడులకు పాల్పడడం అనేది చాలా యొక్క అగమ్య గోచరమైన పరిస్థితిలో జనాలు జీవిస్తున్నారు. ఎవరు ఎప్పుడు ఎలాంటి దారుణాతి దారుణమైన పరిస్థితి ఎవరి మీదకి వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. ఎస్పెషల్లీ రాయలసీమ ఫ్యాక్షనిజానికి అడ్డగా ఉండే రాయలసీమ, కొన్ని రోజులు సైలెంట్గా ఉన్న రాయలసీమ మళ్ళీ ఇలాంటి ఫ్యాక్షనిజాన్ని పుంజుకుంటుంది కూడా. సో ఏ విధంగా అనేది కూడా జనాలందరూ కూడా బెంబేలెత్తిపోతున్నారు. ఈ తమ దాకా వస్తే కానీ తెలియదు అన్నట్లు ఊరుకుంటే కూడా ఇదంతా కుదరదు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా స్పందించాలి. ఏ పార్టీ అయినా ఇలాంటి దారుణాలకు కూడా ఒడికట్టదంటూ కూడా, ఒడికట్టకూడదు అంటూ కూడా జనాలందరూ మాట్లాడుకుంటున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి విధంగా ఉంది. జనాలందరూ కూడా భయపడుతూనే ఉన్నారు, ఎక్కడ ఏమి జరుగుతుందో. నిన్న రాత్రి చూస్తేనేమో వేట గొడ్డల కొడలితో చంపిన ఘటన, ఒక చెయ్యి కూడా పక్కకు తెగి పడిపోయేంత, మోచేయి మొత్తం కూడా పక్కకు తెగి పడిపోయేంత దారుణమైన ఘటన వినుకొండలో జరిగింది. గత కొన్ని రోజుల నుంచి హత్యలు చూస్తున్నాము. వైసీపీ నాయకుల ఇళ్ల మీద దాడులు, టీడీపీ నాయకుల ఇళ్ల మీద గత వైసీపీ పాలనలో దాడులు, ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఫ్యాక్షనిజానికి కానీ మళ్ళీ యొక్క ఘటనలకు కానీ పునరావృతం అవుతున్నట్లు కూడా తెలుస్తోంది. చూద్దాం మరి యొక్క ఘటన మీద ఇటు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో, అటు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికైనా వద్దు అని చెప్తున్నాయో, ఏ విధంగా ఉండిద్దో మనం వేచి చూడాలి. సో ప్రతినిధులందరూ, ప్రజాప్రతినిధులందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. మారాల్సింది ప్రజాప్రతినిధులు కాదు, ప్రజలు మారాలంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ప్రజలు మారినప్పుడే ఇలాంటివన్నీ కూడా జరగవు. ఎవరైనా కానీ 5 సంవత్సరాల నుండి వెళ్ళిపోయే వాళ్ళే, ఎవరు కూడా ఓడిన వాళ్ళు కానీ గెలిచిన వారు కానీ తర్వాత పట్టించుకోరు. మిగిలింది మనం మనమే కలిసి ఉండాలంటూ కూడా ప్రజలు మాట్లాడుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. చూద్దాం మరి ఇక ఏమవుతా ఉందో. అన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.